హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే సూపర్ కూల్గా ఉన్నాను. And welcome back to our channel siri's smiles. అయితే ఈరోజు ఈ వీడియోలో ఈ జార్జెట్ సిల్క్ క్లాత్తో అయితే నేను ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ని అయితే డిజైన్ చేసుకున్నాను అనమాట. అయితే ఈ వీడియోలో నేను ఏదైతే కొత్తగా ట్రై చేస్తానో వాటి వరకు చెప్పడానికైతే ట్రై చేస్తాను. ఎస్పెషల్లీ బాడీ పార్ట్ వరకే చెప్తానండి, ఎందుకంటే బాడీ పార్ట్కి కొత్త ప్యాటర్న్ అనేది నేను ట్రై చేశాను అనమాట. సో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేనైతే ట్రై చేస్తాను. సో ఇప్పుడైతే full shoulder five and half inches తీసుకుంటున్నాను. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని షోల్డర్ విడ్త్ వచ్చేసి టూ అండ్ హాఫ్ మాత్రమే తీసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ హోల్ డౌన్ సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. సో ఆర్మ్ హోల్ డౌన్ అనేది ఈ విధంగా క్లోజ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్లో కరెక్ట్గా హాఫ్కి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకొని then కార్నర్లో కూడా ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు అప్పర్ బస్ట్ వచ్చేసి నేను కరెక్ట్గా ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నా upper bust thirty three and half అండి. థర్టీ త్రీ అండ్ హాఫ్ని ఫోర్తో డివైడెడ్ బై చేస్తే మనకి ఎయిట్ పాయింట్ త్రీ ఫైవ్ అలా వస్తుంది. సో నేను ఎయిట్ ఎయిట్ పాయింట్ ఫైవ్ అలా తీసుకుంటున్నాను. సో ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి అప్పర్ బస్ట్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను అనమాట. దానికి నేను ఎక్స్ట్రాగా ఏం యాడ్ చేయట్లేదు, ఎందుకు అంటే ఇక్కడ ప్రిన్సెస్ కట్ అనేది కట్ చేయట్లేదు అనమాట. ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు రెండిటికి జస్ట్ టక్స్ పెట్టేసి వదిలేస్తాను. ప్రిన్సెస్ కట్ రాదు కాబట్టి నేను ఎంత వచ్చిందో అంత ఎగ్జాక్ట్గా మార్కింగ్ అయితే చేసుకొని దానికి మార్జిన్ కోసం ఒక one and half inch marking అయితే చేసుకుంటున్నాను అనమాట. అర్థమైంది కదా. ఇప్పుడు నెక్ డీప్ వచ్చేసి సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు అయితే వీ నెక్కే పెట్టేస్తున్నాను. కాకపోతే ఫ్రంట్ ఫ్రంట్ కొంచెం సిక్స్ ఇంచెస్కి పెట్టాను కదా, బ్యాక్ నెక్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకుంటాను అనమాట. కొంచెం డీప్ అనేది పెట్టుకుంటున్నాను ఫ్రంట్ బ్యాక్ నెక్ అనేది. ఇంతటితో నెక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వెయిస్ట్ దగ్గర మార్కింగ్ అయితే చేస్తున్నాను. వెయిస్ట్ దగ్గర నేను కరెక్ట్గా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి చూడండి, త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకొని మార్కింగ్ చేసుకుంటున్నాను. సో ఇదైతే మనకి టక్స్ కోసం అన్నమాట. ఇక్కడి వరకు అర్థమైంది కదా.
ఇప్పుడు వచ్చేసి వేస్ట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. వేస్ట్ వచ్చేసి థర్టీ ఇంచెస్ అనమాట నాది. థర్టీని ఫోర్తో డివైడెడ్ బై చేసి వచ్చిన నెంబర్కి త్రీ యాడ్ చేసి మార్కింగ్ చేసుకోవాలి. అగైన్ మళ్ళీ మార్జిన్ కోసం one and half inch marking చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, నేను టెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేస్తున్నాను. తర్వాత దానికి ఒక one and half inch margin కోసం అయితే తీసుకున్నాను. సో ఇంతటితో వేస్ట్ కూడా అయిపోయింది అనమాట.
ఇక్కడ మనం టక్స్ పెట్టుకుంటాం కదా, అది ఎంత పొడవు పెట్టుకోవాలి అని చెప్పేసి నేను ఎస్టిమేట్ చేసుకుంటున్నాను. నేనైతే కరెక్ట్గా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను అనమాట. సో టక్స్ కూడా మనం ఈ విధంగా డ్రా చేసేసుకొని ఆర్మ్ హోల్ సర్కిల్ కూడా నీట్గా గీసేసుకొని దాని తర్వాత కట్ చేసేసుకోవడమే అండి. Arm hole and margin cut చేసేసి దాని తర్వాత front part back part divide చేసుకోవాలి. డివైడ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఒకసారి, బ్యాక్ పార్ట్ ఒకసారి మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ డివైడ్ చేసిన తర్వాత ఆర్మ్ హోల్లో డీప్ అయితే తీస్తున్నాను. దాని తర్వాత నెక్ కూడా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా వి షేప్లో నెక్ కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్కి వచ్చేసి చెప్పాను కదా, డీప్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని బ్యాక్ పార్ట్ కూడా వి షేప్లో మనం నెక్ అనేది డ్రా చేసేసుకోవాలి. అండ్ టక్స్ కోసం కూడా ఒక ఫోర్ ఇంచెస్ పొడుగుతో టక్స్ కోసం మార్కింగ్ చేసేసుకొని నెక్ అనేది కట్ చేసేసుకుంటున్నానండి. ఇది బ్యాక్ పార్ట్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి లైనింగ్ని బేస్ చేసుకొని మెయిన్ క్లాత్ని కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ని అండ్ లైనింగ్ని అండ్ క్యాన్వాస్ పేపర్ని ఇదంతా రెడీ అయిపోయిన తర్వాత గ్లూ వేసి అంటించాలి. ఈ ప్రాసెస్ అనేది నేను ప్రీవియస్ వీడియోస్లో చాలాసార్లు చెప్పున్నాను. ఒకసారి ఎవరికైనా డౌట్ ఉంటే లేకపోతే తెలియకపోతే ఒకసారి నా వీడియోస్ చెక్అవుట్ చేయండి, then మీకు క్లారిటీ ఒకటి వస్తుందన్నమాట. బాడీ పార్ట్ కోసం క్లాత్ తీసేయంగా నాకైతే ఫోర్ మీటర్స్ ఆఫ్ క్లాత్ అయితే మిగిలిందనమాట. ఈ ఫోర్ మీటర్స్ క్లాత్లో నేను వన్ అండ్ హాఫ్ మీటర్ వచ్చేసి పక్కకు తీసి పెట్టుకున్నాను శారీని కట్ చేసి. మిగిలిన టూ అండ్ హాఫ్ మీటర్ నేను ఈ విధంగా అంబ్రిల్లా అంబ్రిల్లా కటింగ్ అయితే చేస్తున్నాను. ఆ వన్ అండ్ హాఫ్ మీటర్ నేను కింద సెకండ్ లేయర్గా యూజ్ చేయడానికి పక్కకు తీసి పెట్టాను అనమాట. ఇప్పుడు ఇక్కడ వెయిస్ట్ వచ్చేసి మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. వెయిస్ట్ వచ్చేసి నైన్ నైన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. లెంత్ వచ్చేసి నాకు ఎంత క్లాత్ పొడవు వచ్చిందో అంత క్లాత్ నేను పెట్టేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే లాస్ట్లో అన్ఈవెన్గా వస్తుంది కాబట్టి దాన్ని కట్ చేసుకోవాలి కాబట్టి నేను ఎంత క్లాత్ వచ్చిందో అంత క్లాత్ కట్ చేసుకుంటున్నాను. ఎంత క్లాత్ వచ్చింది అని మీకు కనిపించట్లేదు కదా, థర్టీ వన్ ఇంచెస్కి అయితే లెంత్ అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. అర్థమైంది కదా, లెంత్ థర్టీ వన్ ఇంచెస్ అన్నమాట. సో ఇంతటితో ఈ అంబ్రిల్లా కటింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడైతే బాడీ పార్ట్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, అక్కడ నేను టూ పీసెస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేశాను కదా, అది ఎలా కట్ చేసుకుంటున్నానో చూడండి. నార్మల్గా ఇది టూ ఫ్యాబ్రిక్ అండి, టూ పీసెస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ ఒకదాని మీద ఒకటి ఉంది.
నేను ఇలా ప్లేస్ చేసి ఏం లేదు కోన్ టైప్లో అయితే కట్ చేస్తున్నాను అనమాట. చూడండి, పైన వైపు ఏమో వెడల్పుగా ఉంటుంది అండ్ కట్ చేస్తూ కిందకు వచ్చేసరికి మనకి కోన్ టైపు కొంచెం విడ్త్ అనేది తగ్గిపోతుంది అనమాట. మీరు గమనిస్తే అర్థమవుతుంది. పైన వెడల్పుగా ఉంది కదా, అక్కడ విడ్త్ ఎంత తీసుకున్నాను అంటే టెన్ ఇంచెస్ తీసుకున్నానండి వెడల్పు. అండ్ ఆ టెన్ ఇంచెస్ని బేస్ చేసుకొని నేను ఫ్యాబ్రిక్ని చివరి వరకు కోన్ టైప్లో కట్ చేసేసాను అనమాట. అండ్ దీని పొడవు వచ్చేసి ఒక్క పీసు పొడవు టెన్ సారీ వన్ మీటర్ ఉండొచ్చు, వన్ మీటర్ వరకు కట్ చేసుకున్నాను అనమాట. అర్థమైంది కదా, ఓన్లీ పొడవు మాత్రమే చెప్తున్నాను. వన్ మీటర్ పొడవు ఉంటుంది అండ్ విడ్త్ వచ్చేసి పైన విడ్త్ టెన్ ఇంచెస్ అనమాట. ఇక్కడ వరకు అర్థమైందని అనుకుంటున్నాను. సో కటింగ్ వరకు అర్థమైంది కదా అండి. ఇప్పుడు చూడండి, నేను స్టిచ్చింగ్ చెప్తాను. నేను వచ్చేసి బాడీ పార్ట్ అయితే రెడీ చేసి పెట్టేసేసుకున్నాను. నేను ఆల్రెడీ చెప్పాను కదా, నేను బాడీ పార్ట్ బాడీ పార్ట్లో ఏదైతే నేను స్పెసిఫిక్గా కొత్తగా ట్రై చేస్తానో అది మాత్రమే చెప్తాను అని. సో బాడీ పార్ట్ అయితే నేను ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా టక్స్ పెట్టేసేసుకున్నాను మార్కింగ్ చేసిన ప్రకారం. క్యాన్వాస్ పేపర్ వేసి నీట్గా ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అన్నమాట. బ్యాక్ పార్ట్కి ఈ విధంగా వి షేప్లో నెక్ అనేది పెట్టుకున్నాను అనమాట. దీనికి కూడా టక్స్ పెట్టేసేసుకున్నాను. అండ్ ఈ బ్యాక్ పార్ట్కి నేను థ్రెడ్స్ పెడతాను, జిగ్జాగ్ టైప్లో థ్రెడ్స్ పెడతాను అనమాట. చూడండి, ఇలాగా ఇలా పెడతాను.
సో ఇక్కడ చూడండి, థ్రెడ్స్ అయితే అటాచ్ చేసేసుకున్నాను. టూ ఇంచెస్ టూ ఇంచెస్ గ్యాప్లో నేను థ్రెడ్ అనేది ఇన్సర్ట్ చేసుకోవడానికి లూప్ లాగా, థ్రెడ్తోనే లూప్ లాగా పెట్టి ఈ విధంగా జిగ్జాగ్ లాగా డిజైన్ చేసుకున్నాను బ్యాక్ పార్ట్ అనేది. ఇంతటితో బాడీ పార్ట్ రెడీ అయిపోయింది కదా అండి. ఇప్పుడు చూడండి, మనం టూ పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్కి యూజ్ చేసు యూజ్ చేయడానికి. వీటిల్ని రెండు వైపులా ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలన్నమాట. జస్ట్ ఫోల్డింగ్ అంటే మనకి పోగులు అనేవి బయటికి కనిపించకుండా రెండు వైపులా అటువైపు ఇటువైపు ఫోల్డింగ్ చేసేసి కుట్టేసేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఫోల్డింగ్ చేసి కుట్టేసిన తర్వాత మనకి లుక్ అయితే ఈ విధంగా వస్తుందన్నమాట. పైన వెడల్పు అండ్ కిందకి వచ్చేసరికి చాలా విడ్త్ అనేది తగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ పీసెస్ని ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా అటాచ్ చేస్తాను ఒకసారి నీట్గా చెప్తాను, ఒకసారి చూసేయండి. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఈ పీస్ తీసుకొని ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ చూసారు చూసారు కదా, ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ షోల్డర్ దగ్గర ఈ విధంగా పెట్టేసేసి, ఈ గ్యాప్ లేకుండా ఈ విధంగా పెట్టేసేసి షోల్డర్ దగ్గర నుంచి ఇది చూడండి ఆర్మ్ హోల్కి ఈ విధంగా కుట్టు వేసేసుకోవాలి. ఇట్లా మనం ఈ ఎక్స్ట్రా ఉంది కదా, అది కట్ చేసేసుకోవాలన్నమాట. మనం అలాగే తీసుకొని వెళ్ళి కుట్టు వేస్తే జరిగిపోతుంది కాబట్టి క్లాత్, నేను ఈ క్లాత్ని ఏ విధంగా పెట్టానో అదే విధంగా ఫస్ట్ గ్లూ వేసి అంటించేస్తాను. సో that మనకి కుట్టడానికి క్లాత్ అనేది జరిగిపోకుండా ఉంటుంది. సో ఇక్కడ చూడండి, గ్లూ వేసి అంటించి పెట్టేసుకున్నాను రెండింటిని. ఇప్పుడు ఎలా అంటించుకున్నానో అలాగే దాని మీదనే స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోవాలి. ఓకే, నేనైతే ఎట్లా అయితే గ్లూ వేసి స్టిక్ చేసుకున్నానో అలాగే కుట్టేసేసుకున్నాను. కుట్టేసేసుకొని ఆర్మ్ హోల్లో మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని కూడా కట్ చేసేసుకున్నాను. అండ్ చూడ్డానికి మనకి అవుట్లుక్ ఇలా ఉంటుంది. అలా పీసెస్ని జాయిన్ చేసేసుకున్న తర్వాత షోల్డర్స్ అనేవి జాయిన్ చేసుకోవాలండి. ఈ షోల్డర్స్ ముందనే జాయిన్ చేసుకోకూడదు, మనకి ఫ్రంట్ పార్ట్లో ఆ పీసెస్ జాయిన్ చేసిన తర్వాతనే మనం షోల్డర్స్ అనేటివి జాయిన్ చేసుకోవాలన్నమాట. సో చూడ్డానికి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ కోసం నేను ఇవి యూజ్ చేస్తున్నానండి. మీకు ఈ హ్యాండ్స్ నచ్చకపోవచ్చు నాకు తెలిసి, ఎందుకంటే మనకి స్లీవ్లెస్ లాగా వస్తుంది, పైన బో టైప్ వస్తుంది అనమాట. సో ఇవి టూ బోస్, ఒక్కొక్క హ్యాండ్కి ఒక్కొక్క బో అనమాట. ఇలా ఇలా బో ఇలా ఇలా కుట్టేసేసి దాని మధ్యలో ఇవి ఈ టూ పీసెస్ వస్తాయన్నమాట. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదేమో ఇలా కుడతాను అండ్ ఇవి వచ్చేసి ఈ విధంగా పెడతాను అనమాట. అండ్ ఈ సెట్ సెట్ తీసుకొని వెళ్ళి షోల్డర్కి అటాచ్ చేసేస్తాను షోల్డర్ ఎడ్జెస్లో, సో that మనకి హ్యాండ్ లాగా కనిపిస్తుంది.
సో స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత మనకి అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉందండి.
ఇందులో హైలైట్ పాయింట్ ఏంటి అంటే ఈ యోక్ పార్ట్ ఉంది కదా, దాన్ని మూడు రకాలుగా స్టైల్ చేయొచ్చు అనమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. So this is all about the vlog అండి. ఈ ఫ్రాక్ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇలాంటి మోడల్ కన్ఫామ్గా నచ్చుతుంది. మీరు వేసుకోవడానికి కూడా చాలా కంఫర్ట్ ఉందన్నమాట. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంతకంటే బ్యూటిఫుల్ అవుట్ఫిట్తో అయితే వచ్చేస్తాను. అంతటి వరకు బాయ్ బాయ్.